దిత్వా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో కావలి నియోజకవర్గంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మంగళవారం విస్తృతంగా పర్యటించారు. తుఫాన్ కారణంగా నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితిని ఆయన స్వయంగా పరిశీలించి సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయంలో కలెక్టర్ హిమాంశు శుక్లా, కావలి ఆర్డీఓ కార్యాలయంలో రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయ శాఖల అధికారులతో అత్యవసర సమీక్షా సమావేశం నిర్వహించారు. కలెక్టర్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలోని పలు చెరువులు, జలవనరులను స్వయంగా పర్యటించి పరిస్థితిని సమీక్షించారు.
నెల్లూరు జిల్లాలో భారీ వర్షం పడింది. నెల్లూరు జిల్లాలో కూడా కావాలి, దగదర్తి, బోగోల్, జలదంకి ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షం పడింది. ఆ నేపథ్యంలో ఈరోజు నేను ఈ కావాలి ప్రాంతంలో పర్యటన చేయడం జరిగింది. ఎక్కువ నష్టం అనేది ఎక్కడ కూడా లేదు. అగ్రికల్చర్ వచ్చేసరికి కూడా కొన్ని చోట్ల నర్సరీ కానీ తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. అక్కడే కొంత ఇనండేషన్ అయిపోయింది, వాటర్ దిగుతున్నాయి. వెంటనే ఈరోజు ఇరిగేషన్ ఆఫీషియల్స్తో మాట్లాడి ఇక్కడే ముస్నూరు ట్యాంక్ దగ్గర, చెన్నైపాలెం ట్యాంక్ దగ్గర, తర్వాత అన్నేమడుగు ఈ కొన్ని మూడు చోట్ల జంగల్ క్లియరెన్స్ అవసరం ఉంది. వెంటనే ఆన్ the spot sanction కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. సాయంత్రం కల్లా ఎక్కడ ఎక్కడ ఈ బ్లాకేజెస్ ఉన్నాయి అన్నీ క్లియర్ చేసేస్తాము. దానివల్ల పైన చెరువు అంటే నీళ్ళు ఉన్న ప్లేస్ నుంచి వాటర్ వెంటనే దిగిపోతుంది. ప్రజలకి, రైతుకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.